నమస్కారం. మన జీవితాన్ని పెంచుకోవడానికి ఏ మందులు అవసరం లేదు. కేవలం కొన్ని మంచి అలవాట్లు పాటిస్తే చాలు. ఈ వీడియోలో మీ జీవితానికి అదనంగా పది సంవత్సరాలు జోడించే పది అద్భుతమైన ఆరోగ్య అలవాట్ల గురించి తెలుసుకుందాం. పోషకాలు నిండిన ఆహారం తినండి. తాజా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, ప్రోటీన్లు మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు అంటే నట్స్, ఆలివ్ ఆయిల్ వంటివి మీ ఆహారంలో చేర్చుకోండి. మెడిటెర్రేనియన్ డైట్ పాటించే వారికి ముందస్తు మరణాల ప్రమాదం ఇరవై శాతం తక్కువగా ఉంటుందని అధ్యయనాలు చెబుతున్నాయి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ప్రతి వారం కనీసం నూట యాభై నిమిషాలు అంటే రోజుకు ఇరవై నిమిషాలు చొప్పున వేగంగా నడవడం, సైక్లింగ్ లేదా యోగా వంటివి చేయండి. దీనితో పాటు వారానికి రెండుసార్లు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయండి. ఇలా చేయడం వల్ల గుండె జబ్బులు, మధుమేహం, క్యాన్సర్ ప్రమాదం తగ్గి మీ జీవితానికి అదనంగా ఏడు సంవత్సరాలు పెరుగుతాయి. ఆరోగ్యకరమైన బరువును మెయింటైన్ చేయండి. మీ బాడీ మాస్ ఇండెక్స్ బిఎంఐ పద్దెనిమిది పాయింట్ ఐదు నుండి ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది మధ్య ఉండేలా చూసుకోండి. అధిక బరువు లేదా స్థూలకాయం వల్ల జీవితకాలం ఐదు నుండి పది సంవత్సరాలు తగ్గుతుందని పరిశోధనలు చెబుతున్నాయి. కొద్దిగా బరువు తగ్గినా సరే అది మీ అవయవాలపై ఒత్తిడి తగ్గించి మీ జీవిత కాలాన్ని పెంచుతుంది. ధూమపానం మానేయండి. పొగ తాగడం వల్ల జీవితకాలం సుమారు పది సంవత్సరాలు తగ్గుతుంది. ఎప్పుడైనా సరే పొగ తాగడం మానేస్తే మీ శరీరానికి ఆ సంవత్సరాలను తిరిగి జోడించవచ్చు. మానేసిన పది సంవత్సరాలలో గుండె జబ్బుల ప్రమాదం దాదాపుగా పొగ తాగని వారి స్థాయికి చేరుకుంటుంది. మద్యపానాన్ని నియంత్రించండి. తక్కువ మోతాదులో తాగడం లేదా పూర్తిగా మానేయడం మంచిది. ఎక్కువగా మద్యం తాగితే కాలేయ వ్యాధులు, క్యాన్సర్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. మద్యం తగ్గించడం వల్ల మీ జీవితానికి రెండు నుండి ఐదు సంవత్సరాలు అదనంగా జోడించుకోవచ్చు. మంచి నిద్ర పొందండి. ప్రతి రాత్రి ఏడు నుండి తొమ్మిది గంటలు నిద్రపోవడం లక్ష్యంగా పెట్టుకోండి. సరిపడా నిద్ర లేకపోతే స్థూలకాయం, గుండె సమస్యలు మరియు జీవితకాలం తగ్గడం వంటివి జరుగుతాయి. నిద్రకు ముందు ఫోన్ స్క్రీన్ చూడకుండా సరైన సమయానికి పడుకునే అలవాటు చేసుకోండి. ఒత్తిడిని సమర్థవంతంగా నిర్వహించండి. రోజూ ధ్యానం, యోగా లేదా మీకు నచ్చిన హాబీని ప్రాక్టీస్ చేయండి. దీర్ఘకాలిక ఒత్తిడి వృద్ధాప్య ప్రక్రియను వేగవంతం చేస్తుంది. ఒత్తిడిని తగ్గించుకోవడం ద్వారా మెదడు ఆరోగ్యం మెరుగుపడి జీవితకాలం పెరుగుతుంది. బలమైన సామాజిక సంబంధాలను పెంచుకోండి. మిత్రులతో, కుటుంబ సభ్యులతో సంబంధాలు కొనసాగించండి. ఒంటరితనం అనేది పొగ తాగడం ఎంత ప్రమాదకరమో అంతే ప్రమాదకరం. సమాజంలో చురుకుగా ఉండేవారికి మరణాల ప్రమాదం యాభై శాతం తగ్గుతుంది.
మానసికంగా చురుకుగా ఉండండి. పుస్తకాలు చదవడం, పజిల్స్ చేయడం, కొత్త విషయాలు నేర్చుకోవడం వంటివి అలవాటు చేసుకోండి. ఇలా మెదడుకు పని చెప్పడం వల్ల వయసుతో వచ్చే మతిమరుపు, అల్జీమర్స్ వంటి వ్యాధులు ఆలస్యం అవుతాయి. క్రమం తప్పకుండా హెల్త్ చెకప్లు చేయించుకోండి. ప్రతి సంవత్సరం మీ బ్లడ్ ప్రెజర్, కొలెస్ట్రాల్ వంటివి చెక్ చేయించుకోండి. అలాగే మీ వయసుకు తగ్గ స్క్రీనింగ్లు చేయించుకోవడం వల్ల వ్యాధులను ప్రారంభ దశలోనే గుర్తించి నివారించవచ్చు. చివరిగా ఒక ముఖ్య విషయం, ఈ అలవాట్లు అన్నీ కలిపి పాటిస్తే ఒక అలవాటు వల్ల వచ్చే ప్రయోజనాల కంటే చాలా ఎక్కువ ప్రయోజనాలు పొందుతారు. ఒక్కసారిగా అన్ని అలవాట్లు మార్చుకోవడం కష్టం కాబట్టి మొదట రెండు మూడు అలవాట్లను ప్రారంభించి క్రమంగా మీ జీవనశైలిని మెరుగుపరుచుకోండి. చిన్న చిన్న మార్పులు కూడా గొప్ప ఫలితాలను ఇస్తాయి.